Hi అందరికీ, welcome back to our channel. లంచ్లోకి ఏం కర్రీ చేయాలా అని ఆలోచించే లోపే ఈ పల్లీ రైస్ని చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ముందుగా రైస్ని కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్లు పల్లీలను వేసుకోవాలి. ఇందులోకి మన స్పైసీనెస్కి సరిపడా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా ఉన్నటువంటి కొంచెం కరివేపాకు కరివేపాకు పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులను వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్యాన్ వేడికే నువ్వులు అనేటివి వేగిపోతాయి. వీటిని పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే కొన్ని పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని, అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా ఇంగువ వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రైస్ని వేసేసుకోవాలి. రైస్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా పల్లి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నటువంటి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని రైస్ని మంచిగా కలిపేసుకోవాలి. మనం ఎప్పుడైనా టూర్స్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడు పులిహోరన చేసుకొని వెళ్తూ ఉంటాం కదా, రొటీన్గా అలా కాకుండా ఒకసారి ఈ రైస్ని ఒకసారి చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు అందరూ. పల్లి పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఈ రైస్ చేసుకోవడం ఇంకా ఈజీ అవుతుంది. ఈ పౌడర్ మనకి బయట పెట్టుకున్నా సరే వారం రోజులు నిలవ ఉంటుంది, ఎలాంటి స్మెల్ అనేది రాదు. ఇలాంటి రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు రైస్ అనేది పొడి పొడిగా వండుకోవాలండి, అప్పుడే రైస్ ఐటము చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇందులోకి వేరే కర్రీ ఏం అక్కర్లేదండి, ఇలాగే తినేసేయచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.